So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి క్లారిటీ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. గైస్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉండి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా ఇంపార్టెంట్ క్లాసెస్ కానీ ఇంపార్టెంట్ అప్డేట్స్ కానీ మీరు మిస్ కాకుండా చూసే అవకాశం అయితే ఉంటుంది. ఎస్సీ వర్గీకరణపై నెలాఖరులోగా ఆర్డినెన్స్ అంటూ మనకి ఇన్ఫర్మేషన్లో రావడం జరిగింది. డిఎస్సి నుంచి అమలు అంటూ కూడా మనకి క్లారిటీగా స్టేట్మెంట్ అయితే ఇస్తూ ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ అమలుకు సంబంధించి తదుపరి చర్య రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయనుంది. రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నివేదించిన వర్గీకరణను గురువారం శాసనసభలో తీర్మానం చేసి ఆమోదించడం జరిగింది. తర్వాత సభను నిరావాధికంగా వాయిదా వేశారు. ఇక బిల్లు రూపంలో సభలో ప్రవేశపెట్టి చట్టం చేయాల్సి ఉంటుంది. సభ నిరావాధికంగా వాయిదా పడిన నేపథ్యం దానికి ఇప్పట్లో అవకాశం లేదు. డిఎస్సి నోటిఫికేషన్ను ఈ నెలాఖరుకు విడుదల చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఏకసభ్య కమిషన్ నివేదికను మంత్రివర్గం, మంత్రివర్గ ఉపసంఘం సభ ఆమోదించిన నేపథ్యంలో వర్గీకరణను అమల్లోకి తెచ్చేందుకు ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయనుంది. ఎస్సీలకు సంబంధించిన రాష్ట్రాలు ఏదైనా పాలసీని రూపొందించి ముందుకు తీసుకువెళ్లాలంటే జాతీయ ఎస్సీ కమిషన్ను సంప్రదించాలని article three three eight sub article nine నిబంధన చెబుతుంది. ఆ మేరకు రెండు రోజుల్లో శాసనసభ తీర్మానాన్ని జాతీయ ఎస్సీ కమిషన్కు ప్రభుత్వం నివేదించనుంది. జాతీయ ఎస్సీ కమిషన్ అడ్వైజరీ బాడీ మాత్రమే ఆమోదం తెలపడం, తిరస్కరించడం అనేది ఉండదు కాబట్టి రాజ్యాంగాన్ని అనుసరిస్తూ సమాచారం కోసమే అక్కడికి పంపిస్తారు. ఎస్సీ వర్గీకరణ అమలు అంశాన్ని సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అప్పగించింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆమోదం అవసరం లేదంటూ కూడా చాలా క్లారిటీగా మనకి ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో పబ్లిష్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ కథ అంతా కూడా మీరు చెక్ చేయొచ్చు. ఓకే గైస్, దీనికి సంబంధించిన కథ అయితే ఈ విధంగా నడుస్తుంది. మార్చ్ నెలాఖరు నాటికి ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేయవలసిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్పై కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. ఫర్దర్గా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా తప్పకుండా మీకు మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియను అంతా కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి మార్చిలోనే డిఎస్సి నోటిఫికేషన్ని విద్యాశాఖ మంత్రి మార్చిలోనే డిఎస్సి అన్న మాటని నిలబెట్టుకోవాలని చెప్పేసి లక్షలాది మంది నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. RamRamesh A P D S C app Google Play స్టోర్లో అవైలబుల్గా ఉంది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి RamRamesh ఏపీ డీఎస్సీ అని చెప్పేసి సెర్చ్ చేసినట్లయితే బ్లాక్ కలర్ లోగోతో మన యాప్ అయితే వస్తుంది. ఆ యాప్ని అయితే ప్రతి ఒక్కరు ఇన్స్టాల్ చేసుకుని దానిలో ఉన్న డెమో ఎగ్జామ్స్ అనేవి ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ మీకు ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్గా కావాలంటే మీకు సెపరేట్ సెపరేట్గా కోర్సుల రూపంలో ఉంటాయి. అక్కడి నుంచి కూడా మీరు ఎగ్జామ్స్ అనేవి రాసే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి చెక్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.